నమస్తే, welcome to today18news. Karimnagar జిల్లా చొప్పదండి మండలం కోనేరుపల్లి గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహ ప్రతిష్ట 5 రోజుల విశేష కార్యక్రమంలో భాగంగా ఆదివారం రోజు శిఖర సుదర్శన చక్ర ప్రతిష్ట, సహస్ర కాలాభిషేకం, విశేష భోగం, తీర్థ ప్రసాదాలు కార్యక్రమాలు నిర్వహించారు.
మాట్లాడండి, అయిపోయింది. టెంపుల్ తీసుకున్నాం. ఒకసారి మాట్లాడదా వాయిస్ కదా.
కానీ వడ్లు కానీ ఇంకేమైనా ధాన్యం ఉంటే ధాన్యము స్వామివారికి ధాన్యాధివాసం కాబట్టి నవధాన్యాలలో.
అన్న చేది చేది అన్న. ఎక్కడున్నావు అన్న? ఇట్రా ఇట్రా.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లోపలికి పోయి ఫోటో తీసుకుంటాను.
నువ్వు తీసుకోగానే చూడలేదు, ఎందుకంటే మొహం మీద కూర్చుంటుంది.
ఆయన లోపల గుండెని చూడండి, డగ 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 కొట్టుకుంటారు.
ఈరోజు మనం కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం కోనేరుపల్లిలో శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ట 5 రోజుల విశేష కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం కోనేరుపల్లిలో ఉన్నాము. ఈరోజు మనకు ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం.
చాలా గొప్పగా ఉత్సవాలంటే చుట్టూ 20 ఊర్ల నుంచి కూడా ఎక్కడ జరగని విధంగా ఈ గ్రామంలో చిన్న గ్రామం అయినప్పటికీ కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి శాస్త్రోక్తంగా వైదిక పరంగా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చాలా గొప్పగా నిర్వహించినారు. భజన అనుకోండి, తర్వాత ఉత్సవాలు అనుకోండి. ఆ రోజుల్లో ఇప్పుడు గోపాల కాలువని నా చిన్నప్పుడు నేను చూస్తున్నాను, 7 రోజులు ఉత్సవాలు జరుగుతుండే, రోజు ఒక కార్యక్రమం ఉంటుండే. ఆ యొక్క జగన్నాథ రథయాత్ర ఎప్పుడైతే జరుగుతుండేనో పూరిలో, అప్పుడే మా ఊర్లో కూడా ఈ ఉత్సవాలు జరుగుతుండే. చాలా బ్రహ్మాండమైనటువంటి మా తాతగారు కూడా చిన్నమామ సింగమరాజు ఎన్నో పద్యాలు, ఎన్నో కవితలు, ఎన్నో ఈ శతకాలు ఈ యొక్క మన దేవుని మీద రాశారు. కానీ అవి ముద్రణకు నోచుకోలేదు ఆ రోజులలో. అప్పుడు జగిత్యాలో ఉన్నటువంటి వేణయ్య గారు కూడా మా తాత రాసిన పుస్తకాలు చదివి మరీ నన్ను పిలిచి ఆ పుస్తకాలు కావాలి అని అడిగినప్పుడు నేను ఎంత తిరిగినా కూడా అవి లభ్యం కాలేదు. కానీ చాలా బ్రహ్మాండమైనటువంటి ఇటువంటి శతకాలు రాశారు. అదేవిధంగా ఈ గ్రామము ఆ రోజులలో ఇది మధ్యలో ఉంటుండే. అప్పుడు ఇన్ని బస్సు సౌకర్యాలు లేవు. మంతిని, మహదేపూరు, కాటారం ఏరియా నుంచి వేములవాడకు పోతుండేటువంటి భక్తులు పాపం నడుచుకుంటూ ఎడ్ల కచరాల్లో ఈ మా ఊరి మీదకి వెళ్ళి పోతుండే. అప్పుడు వాళ్ళు రాత్రి ఇక్కడ ఆగడానికి మా తాత ఇదే దేవాలయ ప్రాంగణంలో ఒక ధర్మశాల వాళ్ళు ఆగడానికి నిర్మించాడు. వాళ్ళు ఇక్కడ హాల్ట్ అయ్యి ఇక్కడ వంట చేసుకుని తిని మళ్ళీ మబ్బులు ఉదయం లేచి మళ్ళీ ఒక వేములవాడ కొండగట్టు దర్శనానికి అంత సుదూర ప్రాంతం చేస్తున్న భక్తులు ఓదురు. అయితే ఆ విధంగా ఆ రోజులు ఇప్పుడు అన్ని రోడ్లు అయిపోయాయి. మా ఊరు మూలగొడి ఇక్కడ మారుమూలకు అయిపోయింది. అదేవిధంగా రాను రాను ఇక్కడ ఒక మంచి అయ్యవారు, సాంప్రదాయమైనటువంటి అయ్యగారు వారి కుటుంబం ఉంటుండే. వారు కూడా వారు పరమపదించినాక వారి కుమారుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండడం మూలన రిటైర్మెంట్ అయినాక వస్తా అనుకునే రోజుల్లో పాపం ఆయన బ్లాస్టింగ్లో చనిపోవడం, వారి కుటుంబం కూడా ఎక్కడ ఉందో మాకు కూడా దొరకకుండా కావడం జరిగింది. ఇక అప్పటి నుంచి వెళ్ళి కూడా మా దేవాలయం శిథిలావస్థలోకి రావడం, అది చాలా దాదాపు 30 సంవత్సరాలుగా ఎలాంటి పూజలు నోచుకోకుండా మన శిథిలావస్థకు జీర్ణావస్థకు చేరుకున్నటువంటి రోజుల్లో మళ్ళీ మేము మా వేణుగోపాలరాజు అయితేనేమి, ఇతర లింగారెడ్డి అయితేనేమి, ఇతర మా గ్రామ పెద్దల సహకారంతో, నేను అది ఎండోమెంట్ సహకారం అనుకోండి, భక్తుల సహకారం, ముఖ్యంగా మా యొక్క బంధుమిత్రుల సహకారంతో ఈ యొక్క నిధులు సేకరించి ప్రభుత్వ నిధులు, మా నిధులు అన్నీ కలిసి బ్రహ్మాండమైనటువంటి విగ్రహాలు తయారు చేయించుకొని మహాబలిపురం నుంచి, కుంభకోణం నుంచి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ మా కులగురువు అయినటువంటి రుద్రారం వారు మా ఒకప్పుడు మళ్ళీ జగన్నాథాచార్యులు అని వారు నా తాతగారు మాకు కులగురువు. ఇక్కడ చెన్నమోదన వంశీయులు కానీ, తెలుగు కనకట్ల వంశం వాళ్ళకు కానీ వాళ్ళందరికీ కూడా మాకు ఒక గురువు అని ఆ జగన్నాథాచార్యులు వారు పరిమాపదించిన తర్వాత వారి మనవడు మళ్ళీ ఆ పీఠాన్ని నడుపుతున్నారు. ఆ విధంగా మాకు మళ్ళీ ఆ అయ్యగారు మాకు ఉన్నారు. వారే కాక చుట్టుపక్కల గ్రామస్తులు అందరి బంధువులు కూడా ఈరోజు మా ఊరిలో కలకలలాడుతుంది. నేను ఆ చిన్నప్పుడు చూసినటువంటి ఈ కళ ఈ రోజుల్లో నేను మళ్ళీ ఆ చిన్నప్పుడు ఒక 40 ఏళ్ళ క్రితం చూసినటువంటి ఈ సందడి ఈరోజు నేను మళ్ళీ కన్నుల పండుగ చూస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మా యొక్క కళ్యాణానికి భక్తులందరూ కూడా రేపు వచ్చి శ్రీవారి కళ్యాణానికి భక్తులందరూ రేపు కూడా వచ్చి వారి యొక్క కన్నుల పండుగ వీక్షించి తీర్థప్రసాదాలు కూడా తీసుకొని ఆ యొక్క స్వామివారి కరుణ కటాక్షం పాత్రలు కావాలని నేను మిమ్మల్ని సవినయంగా కోరుతున్నాను. చెన్నమాదని పవన్ సుతరాజు, ఆలయ కమిటీ అధ్యక్షుడు, కోనేరుపల్లి మండలం, చొప్పదండి.
ఓకే సార్, ఇప్పుడు పురాతన ఆలయం అన్నారు కదా, పురాతన ఆలయం ప్లేస్లోనే చేస్తారా లేకుంటే అది వేరే దగ్గర ఉందా ఆలయం?
అప్పుడు చిన్నగా ఉండే గుడి, ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆ